నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మేము ముందుకైతే MARUTI ERTIGA car అయితే లైక్ ఇప్పుడే షోరూమ్ తీస్తే ఎలా ఉంటుందో అలాంటి వెహికల్ అయితే తీసుకొచ్చానండి. అన్నిటికంటే ముందుగా దీని గురించి అయితే చెప్పాలి. ఇది ప్యూర్ పెట్రోల్ అండ్ సిఎన్జి అండి. సిఎన్జి ఆన్ పేపర్ అంటే ఇది ఆఫ్టర్ మార్కెట్ సిఎన్జి పెట్టించుకుంది కాదండి, డైరెక్ట్గా మారుతి కంపెనీ వాళ్ళే సిఎన్జి తయారు చేసి అమ్మడం అయితే జరిగింది. ఆన్ పేపర్ సిఎన్జి అండి, ప్యూర్ పెట్రోల్ అండ్ సిఎన్జి అండి. రైట్, ఇంకా బండి మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్ అండి, 2018 model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇప్పుడు వరకు ఈ బండి తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 30,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిందండి. బండి లోపల షోరూమ్ నుంచి కొన్నప్పుడు ఒక స్మెల్ వస్తుంది, ఒక ఇంటీరియర్లో ఆ వాసన వస్తుంది. ఆ వాసన కూడా ఇంత మట్టిగా అయితే ఆ స్మెల్ కూడా అలాగనే ఉంది. సీట్లు కూడా గింత కూడా కిందికి డౌన్ అవ్వలేదండి. ఈ రోజు షోరూమ్ నుంచి తీసుకొస్తే ఎలా హైట్ మీద కూర్చుంటామో అలాగే ఉన్నాయి సీట్లు కూడా. 30,000 కిలోమీటర్ తిరిగిందండి. ఫస్ట్ ఓనర్ వెహికల్, 4 టైర్లు కూడా 80 to 90% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్డ్ ఉంది. కేవలం 30,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇది సిఎన్జి కాబట్టి 1 కిలో సిఎన్జి మనం ఫిల్ చేసుకున్నట్టయితే 18 నుంచి 19 వరకు అయితే మైలేజ్ అయితే వస్తుంది. వెహికల్ మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉందండి. ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. ఇది మీరు కావాలి అనుకుంటే పెట్రోల్తో యూజ్ చేసుకోవచ్చు అండ్ సిఎన్జి కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి, డాట్లెస్ కారు. టైర్ కండిషన్ చూపిస్తాను చూడండి. 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయండి. బండితో పాటు వచ్చినాయి, 2018లో వచ్చిన టైర్లే. ఇద్దరు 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 ఓ నికాల్ పత్తర్ నికాల్. సార్ చూసుకోవచ్చండి సీట్లు. షోరూమ్ ట్రాక్ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. సీట్లు చూసుకోవచ్చు, సీట్లు గింత కూడా దిగిపోలేదు. ఇది ఎవరు కావాలి అందరూ వస్తారు. చూసుకోవచ్చండి. Air bags, 2 air bags అయితే ఉంటాయి. వస్తారు, పాటలు పెట్టుకొని ఎగురుతూ ఉంటారు ఇక్కడ. చూసుకోవచ్చు. Company fitted music system, AC చూసుకోవచ్చు. లైక్ షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అసలు ఇంటీరియర్లో కానీ ఎక్కడ కూడా ఈ కవర్లు కూడా చూసుకోవచ్చు అండి, అలా ఉన్నాయి. కార్ తీసుకొచ్చి పల్టీలు కొట్టిస్తున్నారు, రేజింగ్ చేస్తున్నారు ఇక్కడ. ఒకసారి మీకైతే వీడియో భయ్యా చాబీ దేవనా చూసుకోవచ్చండి. 30,017 కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ చూసుకోవచ్చు. సిఎన్జి మీటర్ ఇది. మీకు మొత్తం కిట్ ఎలా ఉంటుందో మొత్తం చూపిస్తాను.
మీరు చూసుకోవచ్చు. ఇది సెకండ్ రో సీట్స్. మీకు ఇంత నలిగిన కూడా నలగలేదండి, సీట్లు ఎలా ఉన్నాయి అలాగే ఉన్నాయి, చూసుకోవచ్చు. VXI petrol and CNG. మీకు ఒకసారి సిఎన్జి ట్యాంక్ కూడా చూపిస్తాను చూడండి. ఇది కంపెనీ ఫిట్టెడ్ అండి, ఆఫ్టర్ మార్కెట్ కాదు, కంపెనీ ఫిట్టెడ్. ఎక్కడ కూడా ఎటువంటి దెబ్బలు కానీ డ్యామేజ్ కానీ ఏం లేదు. చూసుకోవచ్చు. ఆ కార్ తీసుకొచ్చి ఇక్కడ రేజింగ్ నేర్చుకుంటున్నారు. బైకులు తీసుకొచ్చి స్టంట్లు వేయటం, వెరైటీ వెరైటీగా ఉంటారు ఇక్కడ ఢిల్లీలో మొత్తం. थोड़ा बंद कर दो बोलो, आवाज आएगा इसमें, तो 5 मिनट में हो जाएगा. చూసుకోవచ్చు అండి కవర్లు కూడా, ఫ్రంట్ గ్లాస్ కూడా చూసుకోవచ్చు. ఏది రీప్లేస్మెంట్ అయితే లేదు, మొత్తం జెన్యున్గా ఉంది. బాగా భయ్యా. టైర్ కండిషన్ చూసుకోవచ్చు. 2018లో వచ్చినటువంటి సిఎన్జి ఎక్కడ ఫిల్ చేయాలో కూడా మీకు అయితే క్లియర్గా అయితే చూపిస్తాను నేను. 4 టైర్లు కూడా ఇదే కండిషన్లో ఉన్నాయి. స్టెప్నీ టైర్ అయితే అన్యూజ్ ఉంది, అది లోపల ఉంది, చూసుకోవచ్చు. ఎక్కడ కూడా పెయింటింగ్ అయితే లేదండి. బంపర్స్ ఒకటి చిన్న చిన్న స్క్రాచెస్ పడితే చేశారు, అది కూడా మొత్తం కాదు, ఒకటి రెండు చోట్ల అంతే. ఇది చూసుకోవచ్చు కంప్లీట్గా ఇంజన్ పొజిషన్ మొత్తం చూసుకోవచ్చు. ఏబిఎస్, ఇది సిఎన్జి ఇక్కడ నుంచి అయితే ఫిల్ చేసుకుంటారు, చూసుకోవచ్చు. ఇది సిఎన్జి కిట్, ఇది కంపెనీ ఫిట్టెడ్ అండి, ఆఫ్టర్ మార్కెట్ వాళ్ళు చేయించుకుంది కాదు. బంద్ కర భయ్. రైట్ సార్, బండి అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా అయితే చూపించానండి. మరొకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి ఎర్టిగా వెహికల్ అండి, VXI pure petrol and CNG, company fitted CNG అండి. షోరూమ్ నుంచి వచ్చింది, ఆఫ్టర్ మార్కెట్ అయితే కాదు. మీరు కావాలంటే మన దగ్గర కూడా ఈ బండి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, సిఎన్జి తోటి అయితే మీరు అయితే నడిపించుకోవచ్చు, ఏ ప్రాబ్లం అయితే లేదు. పెట్రోల్ అయితే మీకు 13 నుంచి 15 వరకు అయితే మైలేజ్ వస్తుంది. సిఎన్జి అయితే ఒక కిలో సిఎన్జికి 18 నుంచి 19 వరకు అయితే మైలేజ్ వస్తుంది. కేవలం 30,000 తిరిగినటువంటి కార్ అండి. 2018 VXI అంటే VDI variant అండి, మిడిల్ వెర్షన్. దీంట్లో స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. లైక్ కొత్త కార్ ఎలాగుందో అలాగైతే ఉందండి. కేవలం 30,000 కిలోమీటర్ తిరిగింది. బండితో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి, స్టెప్నీ టైర్ అన్యూజ్డ్ ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2018 1వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 1వ నెల రిజిస్ట్రేషన్, కన్ఫర్మ్ 18 రిజిస్ట్రేషన్ అండి. బండి లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉంది. ఈ బండి కూడా నేను ముందే చెప్తున్నానంటే ఫిక్స్ ప్రైస్ అయితే చెప్తాను. దీని తర్వాత ఎటువంటి బార్గెనింగ్ అయితే ఉండదు. మళ్ళీ మీరు ఫోన్ చేసి 5,000 తగ్గిస్తారా 3,000 తగ్గిస్తారా అని అడగండి. నా కమిషన్ ట్రాన్స్పోర్ట్ అయితే సపరేట్ ఇవ్వాల్సింది అయితే ఉంటుంది.
ఇంకా దీని ప్రైస్ వచ్చేసి 7,65,000 రూపాయలకైతే మన చేతికి విత్ ఎన్ఓసితో పాటు తీసిస్తారండి. 7,65,000, 2018 మోడలు, కేవలం 30,000 తిరిగినటువంటి కార్ అండి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో, కొత్త కార్ ఎలాగుందో అలాగైతే ఉందండి. లోపల ఆ ఇంటీరియర్లో స్మెల్ కూడా పోలేదు, అలాగే ఉంది, అంత ఒరిజినల్గా ఉంది బండి. కేవలం 30,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ బండి. 7,65,000 ఢిల్లీలో మన చేతికైతే విత్ ఎన్ఓసితో అయితే తీసిస్తారు. 20,000 రూపాయలు అయితే నా కమిషన్ సపరేట్గా ఇవ్వాలి. ట్రాన్స్పోర్ట్ అనేది మీరు వచ్చి తీసుకెళ్తా అంటే వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదు అని అంటే కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తాను. ఆ ఛార్జెస్ అనేది మీరైతే పెట్టుకోవాలి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉందండి. ఎవరైనా తీసుకుంటే కొత్త కార్ తీసుకున్నా ఈ కార్ తీసుకున్నా ఒకటే అండి, ఇంకా ఏం తేడా ఉండదు. నేను ఏదైతే ఉందో అదే చెప్తానండి. ఎక్స్ట్రా సూపర్ డూపర్ అని అయితే చెప్పను. నాకు 100% నేను సాటిస్ఫై అయితేనే చెప్తాను. మీకు నేను వీడియోలో చెప్పిన దానికంటే ఈ కార్ అయితే ఇంకా బాగుంటుంది. మీరు లైవ్లో చూస్తే కెమెరా కళ్ళతో చూసిన దానికి మన కళ్ళతో చూసిన దానికి చాలా తేడా ఉంటుంది. వెహికల్ మాత్రం అలా ఉందండి. రైట్, చాలా మంది చిన్న కార్లు పెట్టమని అడుగుతున్నారు. చిన్న కార్లు పెట్టాలి అంటే మంచి క్వాలిటీ దొరకాలి కదా సార్. చాలా ఉంటాయి ఇక్కడ చిన్న కార్లు, కాకపోతే క్వాలిటీ దొరక్క నేనైతే చిన్న కార్ల వీడియోలు అయితే చేయడం లేదు. నేను పెద్ద కార్లే చేయాలని అయితే పెద్ద కార్ల కోసం అయితే తిరగనండి. మీ మార్కెట్లో తిరుగుతూ ఉంటాను. ఏ వెహికల్ నాకు క్వాలిటీ మంచిగా బాగుంది, అన్ని విధాలుగా బాగుంది అంటే ఆ బండి తీసుకొచ్చి నేనైతే మీకైతే చూపిస్తూ ఉంటాను. అది అవసరం ఉన్న వాళ్ళు చాలా మంది చాలా బండ్లు అవసరం ఉంటాయి. అది అవసరం ఉన్న వాళ్ళు అయితే నా దగ్గర తీసుకుంటారు. రైట్ సార్, ఈ కార్ అయితే మాత్రం కొత్త కార్ తీసుకున్నా ఈ కార్ తీసుకున్నా ఒకటే అండి. మరోసారి చెప్తున్నాను, 2018 మోడల్ అండి. Pure petrol and CNG, company fitted CNG అండి. 7,65,000 ఫిక్స్డ్ రేట్. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైజ్ ఏం లేదండి, సారీ, అన్ని వీడియోలు అదే చెప్తాను. 7,65,000 ఫిక్స్డ్ రేట్. ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఈ బండి అయితే మీకు ఇప్పిస్తాను. Okay sir, thank you.
Video length ఎక్కువైపోయింది. ఓకే సార్, ఇంట్రెస్ట్ ఉంటే నాకు ఫోన్ చేయండి ఈ వెహికల్ కోసం. నో బార్గెనింగ్ అండి, ముందే చెప్తున్నాను. 7,65,000 రూపాయలు with NOC. Okay sir, thank you.